నీ జీవితాన్ని మార్చే శక్తి నీ చేతుల్లోనే ఉంటుంది. కానీ నువ్వు మారాలని నిర్ణయం తీసుకునే వరకు అది నిద్రలోనే ఉంటుంది. మన జీవితం పెద్ద పెద్ద మార్పులతో కాదు, చిన్న చిన్న అలవాట్లతోనే మారుతుంది. చిన్న చిన్న అలవాట్లతో మన డే క్లియర్ అవుతుంది, మన మైండ్ కామ్ అవుతుంది, మన గోల్స్ రీచ్ కావటం సులభం అవుతుంది. Welcome to Adithya's_Stories. చిన్న చిన్న అలవాట్లలో మొదటిది, ప్రతిరోజు చిన్న చిన్న లక్ష్యాల్ని పెట్టుకొని వాటిని పూర్తి చేయడానికి ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకొని వాటిని పూర్తి చేయడం వలన మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం వలన ఫ్యూచర్లో ఎలాంటి సిచ్యుయేషన్ వచ్చినా మీరు ఈజీగా ఫేస్ చేయగలరు. రెండవది, నేను చేయగలను. మీరు ఉదయం నిద్రలేవగానే నేను చేయగలను, నాతో అవుతుంది, అనుకున్నది సాధించడానికి వదలకుండా శ్రమిస్తాను అని మీకు మీరు చెప్పుకోండి. ఇలా పాజిటివ్గా చెప్పుకోవటం వలన మీలో ఉన్న ఆత్మవిశ్వాసం డబుల్ అవుతుంది. మిమ్మల్ని ఎవరైనా నిరుత్సాహపరిచి వెనక్కి లాగినా మీలో ఉన్న కాన్ఫిడెన్స్ మీ లక్ష్యం పట్ల మరింత ఫోకస్గా పనిచేయమని చెప్తుంది. కాన్ఫిడెన్స్ అంటే పెద్దగా మాట్లాడటం కాదు, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకోవడం. ఇక మూడవది సెల్ఫ్ లవ్. సెల్ఫ్ లవ్ అంటే సెల్ఫీ కాదు, సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ యాక్సెప్టెన్స్. మనలోని ఫ్లాస్, మిస్టేక్స్ యాక్సెప్ట్ చేసుకుంటే మన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మన మిస్టేక్స్ మార్చుకోగలిగేవి అయితే మార్చుకునే ఛాన్స్ దొరుకుతుంది. సెల్ఫ్ లవ్ ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీలో ఉన్న లోపాలని యాక్సెప్ట్ చేయండి. మీ పాజిటివ్స్ని అప్రిషియేట్ చేయండి. దీంతో మీ కాన్ఫిడెన్స్ని పెంపొందించుకోవచ్చు. ఇక నాలుగవది, కొత్తగా నేర్చుకోవడం. ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తగా నేర్చుకోండి. దీని వలన మీ కాన్సన్ట్రేషన్, కాన్ఫిడెన్స్ పెరుగుతాయి. దీనివల్ల జీవితంలో అభివృద్ధి అవుతారు. ఐదవది, అభిప్రాయాన్ని చెప్పడం. అభిప్రాయాన్ని చెప్పడం నేర్చుకోండి. ఎప్పుడైనా సరే మీ ఆలోచనలను ఎలాంటి సంకోచం లేకుండా వ్యక్తపరచండి. అవసరం ఉన్న సిచ్యుయేషన్లో భయపడకుండా మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా వ్యక్తపరచాలి. ఇతరుల కోసం మీ అభిప్రాయాలని మార్చుకోవడం అవసరం లేదు. దీని వలన ఫ్యూచర్లో మీరు ఇబ్బంది పడరు. ఇక తర్వాతది టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఫాలో కావాల్సిన రూల్. టైం మేనేజ్మెంట్ డెవలప్ చేసుకోవడం వల్ల ప్రతిరోజు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతాం. దీని వలన మనం ఎవరికి సంజాయిషి ఇవ్వాల్సిన పని లేదు. టైం మేనేజ్మెంట్ అంటే డేని కంట్రోల్ చేయటం కాదు, మన లైఫ్ని ఒక మంచి డైరెక్షన్లో నడిపించే పవర్.
ఇక తర్వాతది సెలబ్రేట్ చేసుకోవడం. మీరు సాధించిన విజయాలను సెలబ్రేట్ చేసుకోండి. ఇది మిమ్మల్ని మరింతగా ప్రోత్సహిస్తుంది. మీ విజయం పట్ల మీరే కాకుండా మీ మంచి కోరేవారు ఆనందిస్తారు. ఇక చివరిది మంచి ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేసుకోవడం. పాజిటివ్గా మాట్లాడేవారితో, ఎంకరేజ్ చేసేవారితో ఎక్కువసేపు ఉండండి. మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. మనం బెటర్ అవ్వడం చూసి సంతోషపడే వాళ్ళు మన ఫ్రెండ్స్గా ఉంటే మన లైఫ్ జర్నీ ఈజీ అవుతుంది. మిగతా ఫ్రెండ్స్ అంతా డిస్ట్రాక్షన్స్ మాత్రమే అని గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ ఆదిత్య స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.